మీరు లోన్ ఎందుకు కట్టలేదు? అందరికీ తెలియాలి మీరు దొంగలని. ఇంకా ఎన్నిసార్లు రావాలి ఇక్కడికి? ఇప్పుడే డబ్బులు కత్తంది.
RBI రికవరీ ఏజెంట్స్ కి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. అవేంటో మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు advocate Nagendra Babu Kappera. R B I guidelines ప్రకారంగా రికవరీ ఏజెంట్ మిమ్మల్ని ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల మధ్యన మాత్రమే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. మిగతా టైంలో మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి వాళ్ళకి ఎటువంటి రైట్స్ లేవు. రికవరీ ఏజెంట్ బూతులు తిట్టడం కానీ, అబ్యూజింగ్ గా మాట్లాడడం కానీ అలా చేయడానికి అతనికి ఎటువంటి రైట్స్ లేవు. ఈ రికవరీ ఏజెంట్ ఒకవేళ మీ ఇంటికి కానీ మీరు వర్క్ చేస్తున్న ప్లేస్ కానీ వస్తే కనుక మిమ్మల్ని గౌరవంగా డబ్బులు అడిగి గౌరవంగా వెళ్ళిపోవాలే తప్ప చుట్టుపక్కల వాళ్ళకి తెలిసేలాగా అరవటం కానీ గొడవ చేయటం కానీ ఇలాంటివి చేయడానికి అతనికి ఎటువంటి రైట్స్ లేవు. రికవరీ ఏజెంట్స్ మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, మీ లోన్ కు సంబంధించిన డీటెయిల్స్ కానీ మీ చుట్టాలకు కానీ బంధువులకు కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ చెప్పడానికి ఎటువంటి రైట్స్ అతనికి లేవు. రికవరీ ఏజెంట్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు బ్యాంక్ నుంచి మీకు పంపించిన నోటీస్, బ్యాంక్ వారు ఇచ్చిన ఆథరైజేషన్ లెటర్ ప్లస్ అతనికి సంబంధించిన ఐడి కార్డు కూడా తన వెంట తీసుకురావాలి. అవి మీకు చూపించి దాని తర్వాత మాత్రమే మిమ్మల్ని డబ్బులు అడగాల్సి ఉంటుంది. ఒకవేళ రికవరీ ఏజెంట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని తిట్టినా, హెరాస్ చేసినా అవంతా కూడా కాల్ రికార్డింగ్స్ కానీ వీడియో రికార్డింగ్స్ కానీ అవన్నీ చేసుకుని మీరు ఆ కన్సర్న్ బ్యాంక్ మీద ఆర్బీఐకి కంప్లైంట్ చేయొచ్చు. ఆర్బీఐ వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటుంది, వాళ్ళకి ఫైన్స్ కూడా వేస్తుంది అనమాట. ఈ వీడియోని ఎవరైతే లోన్స్ తీసుకున్న మీ ఫ్రెండ్స్ రికవరీ ఏజెంట్స్ చేతిలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.